గడ్డము.
ఏమేమో చెప్తా.
3 డేస్ సెలవా? 3 డేస్.
పోలీసులు మీరు ఈ గడ్డం గిడ్డం ఎక్కువ పెంచారు.
లేదు సార్, ఇప్పుడు చిన్న సూతకం ఉంది.
సినిమా కవర్ చేసినట్టు అందరూ.
చిన్న ఆయన చనిపోయినాడు.
మీసాలు ఇట్లా బాగా
బాగుంది బొమ్మ.
మా చిన్న ఆయన చనిపోయినాడు, మర్నాడు 12 రోజులు ఉంది. ఆ 12 రోజులు
సినిమా పోయారు అందరూ అంటున్నా.
గుండు కొట్టించుకుంటారు, కొంతమంది కటింగ్ చేసుకుంటారు సార్.
దున్నే పెడతాడు కృష్ణోదయం.
కానీ అది తెలుగు వీర లేవరా అప్పుడు మాత్రం చాలా అల్టిమేట్ చేశాను శాంతి థియేటర్లు కదా. మూడు కటౌట్లు పెట్టి కృష్ణాకి మొత్తం.
తెలుగు వీరులు ఎవరైనా 300 కట్అవుట్లు పెట్టిండు, రూమ్ కాదు అప్పుడు.
అనంతపురం అప్పుడు శాంతి
300 బ్యానర్లు, మూడు కటౌట్లు.
10,000 తీసుకున్నాం మనం తెలుసా? 93,000, 83,000.
ధర్మారం ఉంది కదా.
అన్ని బయట లేఅవుట్స్ అవుతున్నాయి.
Line mixture.
ఎవరన్నా కానీ క్యాంపు పోతే ఆ పుల్లయ్య దగ్గర పోయి లడ్డు కట్టించుకుని పోయేవాడు.
200
డిపార్ట్మెంట్.
ఏదో బిరుదు ఇచ్చినావు మాకు.
నటరాజ్ అని ఉన్నాడు.
షుగర్ సార్ అనే.
బుక్ షాప్ ఉన్నాడు, బుక్ స్టాల్ ఉన్నాడు అంటాడు తాడిపత్రిలో. మీ అన్నతో బాగా మాట్లాడుతుంటాడు.
నిన్న మేడం చూపించింది సార్.
ఏదే?
సార్ యూట్యూబ్లో.
వాళ్ళ ఆయన చంద్ర బుక్ స్టాల్ పెట్టాడు. మన వాళ్ళే.
నేను ఒకరినే ఈరోజు.
అందుకే.
విలాస్ వాళ్ళు లేరు సార్ ఇప్పుడు.
సురేష్ విలాస్.
దగ్గర కదా ఉంది కదా.
సార్, ఒక సెకండ్ ఇక్కడ చూడండి.
అన్నపూర్ణ హోటల్ ఏడొచ్చేది లాడ్జ్.
సార్, హాయ్ చెప్పండి.
సంజయ్ నగర్ లో.
హాయ్.
హాయ్ చెప్పండి sir.
Hi hi hi.
Sanjay Nagar లో.
చెప్పేది మున్సిపల్ ఆఫీస్
ఎదురుగా దివాకర్ రెడ్డి ఇంటికి పోతారే.
సుంకు సుంకు మధు
సుంకోళ్ళు.
ఇంకోటి రాజశేఖర, మేము దేవి విలాస్ దగ్గర టీ తాగిపోతాం కరెంట్.
జిల్లాల్లో తెలివి ఎక్కువ ఎవరికి ఉంటుంది చెప్పండి? చిత్తూరు వాళ్ళకి, అనంతపురం వాళ్ళకి?
చిత్తూరు వాళ్ళే.
చిత్తూరు.
ఆ గాలి కదిరి తగులుతుంది, అనంతపురం తగులుతుంది?
కదిరికి తగులుతుంది ఫస్ట్.
అదే అదే.
అంటే మాకు రెండు దగ్గర బార్డర్ లో ఉండాలి సార్. అటు కర్ణాటక వస్తుంది.
కర్ణాటక వాళ్ళు అమాయకులు పాపం అనకూడదు. మీరు బాగా చెప్పినారు, అట్లా చెప్పొద్దండి మీరు. ఉండండి. మీరు గమనుండండి మీరు. మీరు ఇట్లా అంతా చెప్పకూడదు మీరు.
చెప్పకూడదు.
మేము పొద్దుగంటలప్పుడు చూసినాం మేము.
వాడెవడు ట్రంప్ వాయిస్ మడకశిర పెట్టిండా? ఏరా బామర్ది.
దగ్గర ఉండే పల్లెల్లో
మీరు బేజారు చేసుకోవద్దండి.
బేజారు
బేజారు
ఇస్తారు.
ఏమో అనుకుంటే మేము గమనుండండి. బాగా చెప్పినారు మీరు.
బళ్ళార్లో కూడా ఇట్లా మాట్లాడారు.
చిన్నయ్య చిన్నయ్య అంటారు.
కర్ణాటకలో అదే డైలాగే.
మదనపల్లి గాలి కదిరి వరకు వస్తుంది కానీ హై నాలెడ్జ్.
కాదు.
వాడు పట్టుకొని తిరుగుతాడు వాడు. ఆయన రెడ్డమ్మ.
కాదు వెంకటేష్ అన్న, వెంకటేష్ అన్న, ఇట్లా షటైర్లు వేయబట్టే కదా, అందుకే కదా హెయిర్ కూడా ఊసిపోయింది. ఆ?
పెద్ద తీసుకొచ్చి
ఈడ పెరుగుతాండే కానీ ఈడ పెరగలా. అందుకే ఆ తెలివి మైండ్ అంతా ఈడ ఉంటుంది కాబట్టి ఇక్కడికి వచ్చి ఉంటాయి అనమాట.
ఆయన అందరూ కనుక అది
కానీ ఒకటి ఇందు గుర్తుకొచ్చింది ఏమంటే, పెనుగొండ దగ్గర కుంభకర్ణ ప్రాజెక్ట్ పెట్టారు చూడు. ఆ బొమ్మను చూసినప్పుడు శేఖర్ గుర్తుకొస్తాడు.
ఏదో విధంగా నేను గుర్తుకొస్తాను కదా.
అదే.
గుర్తుకున్నాడు మేలే లేకపోతే.
గుర్తుకుండడం ఇంపార్టెంట్.
మంచిగా చెడు ఏదో విధంగా అయితే నన్ను గుర్తు చేసుకుంటాను కదా.
అట్లా కుంభకర్ణ మాదిరి నిద్రపోతాడు.
చెప్పు అది కూడా.
అట్లా వివరించి చెప్ప.
నా ఇంత ముందున్న దాంట్లో నాకు సగం కూడా లేదన్న ఇప్పుడు.
అది
తగ్గిపోయింది. మొన్న టూర్ పోయినప్పటి నుంచి తగ్గిపోయింది. ఇట్లా పోయి, ఇట్లా పోదాం, ఇట్లా అట్లా పోయి.
చెప్పు సురేష్ అన్న చెప్పు.
ఏం ఓన్లీ డ్రై ఫ్రూట్స్
అయిపోయిందా?
అయినా పర్వాలేదు.
పేమెంట్ అయిపోయిందా?
సుమారుగా అవి ఇవి వేసి సుమారు చేస్తే
ఎట్లా అంటే ఏం పని చేయకుండా కూర్చొని ఉంటారు చూడు, అవి వీళ్ళంతా కష్టం చేసేవాళ్ళు వీళ్ళు.
వస్తున్నాడు సార్.
వీళ్ళకి ఏం కాదు.
నేను ఒక చీర
ఓకే సార్.
వస్తానండి సారు.
మేము టయానికి తినలేము సార్.
ఆయన కూడా ఈయన కట్టి ఉంటాడు, ఈయనకంటే పిల్లలు మాదిరి ఉంటాడు.
పొట్టబడుతుంది.
చాలా పని ఎక్కువ ఉంటుంది.
కానీ ఎక్కువ
ఒక లెవెల్ పోయే వరకు.
నిమజ్జనం గంటల సేపు నిలబడుతున్నాం సార్.
నా హుమాయూన్ భాయ్.
కట్ట మీద, చెరువు కట్ట మీద 14 గంటల సేపు ఏకధాటిగా.
ఆయనకే ఆయనకే ఎక్కువ
ఫుల్ డే డ్యూటీ పడింది.
నిమజ్జనం అవుతుంది. ఈ రోజు 2 గంటలకి ఎక్కితే తెల్లవారు 5 గంటల వరకు ఏకధాటిగా.
ఉన్నాయి మా
త్రీ ప్లేస్ కూడా ఇవ్వరు.
ఇచ్చారా?
జనాలు
ఆప్షన్ లేదు.
ఎవరు లేరు.
లేరు అందరూ.
ఏమంటే బిజినెస్ దిగలేదు కానీ చాలా బాగుంటుంది.
నిన్ను చూసి నేర్చుకోండి అన్న.
కానీ ఈయన గురువుగా తీసుకుంటారు పాత బాబాయ్ ముందర గౌరవం ఏం మాట్లాడలేకపోతున్నా, ఇంటికి లేవని చెప్తాను.
తిట్టాడు కూడా అంటాడా? కామెంట్ చేస్తున్నాడు.
వెంకటేశ్వర ఊరికే ఉన్నాడు పాపం, సైలెంట్ ఉంటాడు. ఏదో
ఏదో ఒకటి పెట్టి అట్లా వేస్తా అంటాడు.
బాయ్ మాత్రం భలే ఉంది సార్, మన విజయవాడ బొమ్మ సూపర్ ఉంది.
అవునా?
చాలా బాగుంది.
అది ఎవరి కోసం తెచ్చినాడు బొమ్మ అని చెప్పలే.
రాదని మీరు ఇట్లా కొట్టేస్తే
ఏమేమో ఇచ్చారు.
ఏం తెచ్చినా? నేను కూడా లేను, ఊర్లో లేను. ఏం తెచ్చినా?
ఆ బొమ్మ ఎవరికని నాగేంద్ర, ఆ బొమ్మ ఎవరికి తెచ్చినాడు అది అడుగు ఆయన్ని.
ఖండించండి సార్, నేను ఎందుకు పోయినాను విజయవాడ దానికి వేరే.
మామూలు వదిలేయాలి, అవన్నీ పట్టించుకోడు వెంకటేశ్వర. కాదా, అవన్నీ పట్టించుకుంటే వెంకటేశ్వర నేను జుట్టు పీక్కోవాలా.
ఆ రాజు సార్ చెప్పా, ఇట్లా విజయవాడ పోయినాడంటే నాకు నేను చెప్తే ఇవన్నీ మళ్ళీ ఇక్కడ వేస్తాం కదా, మంట వేస్తాం కదా, నువ్వు చెప్పుకోకుండా దాచిపెడతాను.
ఈ బొమ్మలు మీకు ఎవరికైనా అందరికీ కలెక్ట్ చేశారా?
మనకెందుకు సార్?
ఆయనకు ఒక అపరిచితురాలు.
మీకు ఇవ్వలేదా?
అపరిచితుడు కాదు, అపరిచితురాలు.
లేదని వాళ్ళతోనే కదా మనం చెప్తాను.
అదే అదే అదే.
నేను ముగ్గురం పోతామా, వెంకటేష్ అన్న నేను ముగ్గురం పోయి.
మండిపోతాడు మళ్ళీ.
అట్లా కాదు, నేను శేఖర్ చెప్తాము.
సార్ తిరుపతి సార్ ఏమంటే, నేను కూడా చెప్పినానమ్మా, ఈ వయసులో ఏంది సురేష్ అంటే, ఉన్నీలే సార్ మామూలు ఏదో అలవాటు పని ప్రాణం అంటాడు.
ఏం చెప్పినా నవ్వుతానే ఉంటుంది ఆయమ్మ.
వాకింగ్ కూడా చేస్తాను.
ఏం లేదు తిరుపతి సార్ అన్నా ఒకటే మాట అంటాడు, ఏం సురేష్ ఈ వయసులో ఇట్లా అంటే, మామూలే సార్ అలవాటు పని ప్రాణము, నేను మర్చిపోవాలంటే.
ఈయన ఎందుకు రాడా ఆయన దగ్గరికి?
ఆయన దగ్గర రాడు.
ఎందుకు అని ఏదో
అంటే ఏదో జరిగింది.
సొంతం మాకు ఫ్రెండ్ తమ్ముళ్ళ మనం మధ్యలో దూరం.
బిడ్డలాంటిదే.
టీ తాగే గేమ్.
మరదలు మరదలు అంట.
లే, అవన్నీ కాదులే సార్. ఆయన ఏమనింది సార్ ఆ రోజు? ఏమనింది? ఏదో అనింది కదా, పెద్ద ఏదో అనింది.
అది కచ్చ, అది కసి పెట్టుకున్నాడు సారు. పెద్దయ్య అన్నింది ఏదా? అదే మెయిన్ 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 కరెక్ట్.
వద్దు.
ఈ తెల్ల ఉన్నప్పుడు రాడు.
ఏదైనా బ్రహ్మానందం కానీ అంటుంది హీరోయిన్, నువ్వు మాకు చిన్న చిన్న వాడు లవ్ చేస్తాడు అనుకో, లవ్ చేయాలనుకుంటున్నాడు.
సార్, ఇది నేను కడతా.
ఒకటి రాజశేఖర్, సురేష్ ఇంటికి పోతే మనకి మంచి ఫిల్టర్ కాఫీ ఇస్తాడు.
ఆలోచన.
2 టైమ్స్ పోయినాం మేము అందరము.
కాదు మీరు
మళ్ళీ ఏం మాట్లాడుకున్నారా సార్?
మళ్ళా నిప్పు రాజేసి
మీరు
అది టైం అప్పుడు ఆ టైంకి రాలేదు. ఆ టైం మధ్యాహ్నం పూట
డ్రై ఫ్రూట్స్ ఇచ్చి కాఫీ ఇయ్యాల.
ఇచ్చిపోతానా?
డ్రై ఫ్రూట్స్ మళ్ళీ షాపు పోలే మనం కాఫీ తాగిన ఆడ పోయి ఒక రోజు 3000 3000 ఖర్చు చేయాల.
అప్పుడు జిఎస్టీ కింద దాన్ని
చేస్తాడు.
మా వాళ్ళంతా భజన, సత్యసాయి భజనలో చాలా అప్రిషియేషన్ చేస్తారు సార్.
Senior most.
Senior most.
Expert
మా వయసెస్ లో నాకే తక్కువ ఉన్నాయి కమ్యూనికేషన్, సార్ ఎక్కువ ఉన్నాయి. గాంధీ
అంటే మాకంతా వాళ్ళే ఫ్రెండ్స్, వాళ్ళే.
అట్లే ఉండాలి సార్.
ఆయన బాబాయ్ అనిపించుకున్న ఆయన కూడా ఉన్నాడు మళ్ళా. అందుకే ఈ గుణం చూస్తే శేఖర కూడా కొంచెం అయస్కాంతము ఐరన్ ఎట్లుంటారో ఆ టైప్ లో బాగా అన్యోన్యంగా ఉంటారు బాగా.
కాదు సార్, సార్ కూడా ఒకనొక టైంలో నేను రాను సార్, మోకాళ్ళ నొప్పులు అది ఇది అని.
వాళ్ళ నాన్న కూడా బాగా కలిసిపోయాడు గుంపులో. కలిసిపోయాడు
వద్దు సార్, నా ఫస్ట్ కలిసాను సార్ అని చెప్పిన అప్పటికి అన్నీ చేస్తాను.
ట్రై
హలో.
సెంటర్ దింపిండు.
ఓన్లీ మూమెంట్
మీరు వస్తున్నాడు కాబట్టి నొప్పులు తగ్గుతాయి.
సురేష్ పో.
కలాం తర్వాత ఆయన్నే చూసింది నేను.
ఏం చూసారు సార్?
మళ్ళా తొందరరా, నువ్వు అక్కడే పోకు.
ఈయన డి బ్యాచులర్.
ఆయన బ్యాచులర్.
అదే తొందరరా.
పోయి పోయి ఆయన దగ్గరనే
మళ్ళీ ఇంకా వాళ్ళు ఏం రాలేదంటారు. ఆయన చెప్పింది డిప్లొమా ఇన్ బ్యాచులర్.
కరెక్టే కరెక్ట్. ఏం మంచి అదృష్టం కలిసి వస్తుంది, బాగుంది. ధర్మారం అప్ అండ్ డౌన్ చేస్తాండే, ఇంకా దగ్గరలోకి దగ్గరలోకి వచ్చినాడు.
ఇప్పుడు అనంతపురంకే వచ్చినాడు.
అనంతపురం కాదు సార్, అన్ని విధాల దగ్గరలో వచ్చినాడు.
సెంటర్
సప్తగిరి సర్కిల్లో ఉన్నాడు.
వెనకలే సార్.
కాదు సార్, మధ్యలో మధ్యలో కూడా పోయేస్తాడు బ్రేక్ లో.
హలో.
అది ఇంటికాడ మామూలు దిగుతారు కదా, సప్తగిరి సర్కిల్ లో దిగి మళ్ళా బొమ్మ ఇంట్లో ఏమని చెప్పాలి
లేదు.
ఒకసారి డ్రైవింగ్ స్కూల్ దగ్గర, నేను టీ అంగడి దగ్గర చెప్పలే,
చిన్న వయసు, చిన్న వయసు. అవు.
డ్రైవింగ్ స్కూల్లో పని ఉంది
ఆయన గుర్తుకొస్తాడు ఆయన.
సౌత్ ఇండియా షాపింగ్ మాల్ లో బిల్లు కూడా చేసినాడు.
అదే నేను అది పెట్టిన టైం బాగాలేదు.
అది ఇంట్లో వాళ్ళు వాడరు, అవి ఎందుకు తీసుకుంటారు?
నేను కూడా సేమ్ అదే అనుకున్నా.
సార్, ఇంకా పంజాబ్ డ్రెస్సులు అంటే ఇంకా అర్థమైంది కదా సార్ ఇంకా.
ఇంట్లో వాళ్ళు శారీసే వాడేది పాపం.
సైజు కూడా చెప్పు. ఈరోజు శేఖర సైజే.
తీసి బిల్లు ఇట్లా వేసాను. నేను వాకింగ్ వచ్చేది చూస్తే ఏందని చూసే అది South India shopping mall purchase bill.
కాదు, చందన ఓపెన్ అయింది కదా, ఏమైనా ఈ వీకెండ్ వెళ్తాడేమో సార్.
వెంకటేష్ కంటే ముందు ఈయన పోయింటాడు చంద్ర సార్.
ఒకసారి నన్ను కాదు సార్.
అదే.
ఆహా, వాడు సేటు గారి పంపించినాడు ఆడ పోతే ఆ పాప ఉందా? ఆ పెద్ద పంపించింది అది.
నన్ను ఉండేది ఎండుకు కూడా తీసేటట్లు చేస్తాను.
పొద్దున్నే కొట్లాట పెడతా ఉంటావు.
కొంత ఒక రకమైన మెంటాలిటీ అంటే ఇంకా బరుకు.
ఆయమ్మని తెలుసు నాకు. శేఖర్ భార్య ఆయమ్మని తెలుసు.
ఇంకా కూర్చొని వచ్చింది వెనక
నాకు ఆయమ్మని తెలుసు కదా.
ఒక టైప్ మంచి అంటే అంత లేదు ఎట్లంటాడు అతను.
మళ్ళీ నేను సర్చ్ చేసాను సార్.
కొత్త పరిచయం కాబట్టి.
శేఖర్ చాలా మంచోడు అమ్మా, అట్లా లేదు ఆయన మాట కంటే ఆయన మాట.
రూట్ మార్చా రోజు, ఇదేదో పెద్ద పీడ అని అట్లా. నాకు అప్పుడు క్లారిటీ, ఓహో ఇది కరెక్టేలే.
అందుకే నాకు అవకాశం దొరకల్లా అక్క దగ్గరికి పోతే పోతే.
నీకు అక్కే సార్.
వాళ్ళ ఇంటికి పోయినాం సార్, వాళ్ళ ఇంటికి పోతే ఆ ఇంటి వాతావరణం చూస్తేనే మనకి
అక్క ఏం చెప్పదు, మా ఆయన బంగారం అంటుంది.
చేస్తున్నారు అంతే.
ఇంట్లో అంత బాగుంటుంది సార్. ఎందుకంటే భారతము, భాగవతము, రామాయణం ఆ బుక్లో ఉన్నాయి వాళ్ళు.
వైట్ ఉంటే కన్నా బాయిల్డ్ ఉన్న ఏమన్నా అంతా హైట్ ఉన్నా పొట్టి ఉన్నా కూడా ఫుల్ వైట్ ఉండాలి సార్ మాదిరి ఫుల్ మ్యాచ్ అయిపోతుంది.
అంత ఇది చేస్తున్నారు. మంచి ఆయన పాపం. లెక్చరర్ సార్.